Tirumala laddu వ్యవహారంపై చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసిన సిట్టునైతే సుప్రీంకోర్టు పక్కన పెట్టింది. ఐదుగురు సభ్యులతో ఒక స్వతంత్ర సిట్టునైతే సుప్రీంకోర్టు ఏర్పాటు చేస్తోంది, ఏర్పాటు చేసేలా ఆదేశాలు ఇచ్చింది. ఇందులో CBI నుంచి ఇద్దరు వ్యక్తులు ఉండేలాగా ఆదేశాలు ఇచ్చింది. ఈ CBI నుంచి ఇద్దరు ఎవరు ఉండాలన్నది CBI డైరెక్టర్ నిర్ణయిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరిని నామినేట్ చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరిని నామినేట్ చేస్తుంది. ఇంకొకరు ఫుడ్ సేఫ్టీ అథారిటీకి సంబంధించిన ఒక సీనియర్ అధికారి ఒకరుంటారు. మొత్తం ఐదు మంది. అయితే ఎప్పటిలోగా ఈ దర్యాప్తును పూర్తి చేయాలన్న దానిపైన అయితే సుప్రీంకోర్టు ఎలాంటి డెడ్ లైన్ పెట్టలేదు, టైం బౌండ్ అయితే విధించలేదు. ఇప్పుడు జరుగుతున్న ప్రధాన చర్చ అసలు ఈ SIT, ఈ కొత్త SIT ఎక్కడి నుంచి దర్యాప్తు మొదలు పెడుతుంది అన్నది చాలామంది డిమాండ్. మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్, తొలుత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే నోటీసులు ఇచ్చి విచారణ జరపాలి, ఆయనే ఈ మొత్తం వ్యవహారాన్ని లేపారు, లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని మొట్టమొదటిసారి మాట్లాడిన వ్యక్తే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఎందుకు మాట్లాడారు? గుజరాత్ ల్యాబ్ ఇచ్చిన రిపోర్ట్లో పూర్తిగా నిర్ధారణ కాకపోయినా దాన్ని పట్టుకొని మాట్లాడేశారు. కాబట్టి ఆయన నుంచే ఏ ఉద్దేశంతో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారన్నది తేలాలంటే ఆయన నుంచే దర్యాప్తు మొదలవ్వాలి. రెండు, మరీ ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఈ కమిటీ విచారించాలి అన్నది ప్రధానమైన డిమాండ్. పవన్ కళ్యాణ్ అయితే మరీ దారుణంగా ఎప్పుడు అయోధ్య ఏడాది క్రితం పైన అయోధ్యలో రాముని గుడి ప్రారంభోత్సవం సందర్భంగా లక్ష లడ్డూలు పంపించారు. దాంట్లో కూడా ఈ కల్తీ జరిగిందని పవన్ కళ్యాణ్ ఆరోపించారు. ఏ ఆధారంతో ఆరోపించారన్నది ఇప్పటికీ అంత చిక్కని ప్రశ్న. చెప్పాలంటే పవన్ కళ్యాణ్ చేసిన ఆరోపణ ఒక గాలి ఆరోపణ, అందులో అనుమానమే లేదు. ఎందుకంటే నిజంగానే అయోధ్యకు లక్ష లడ్డూలు కల్తీ చేసి పంపి ఉంటే ఆ రోజు అంతా వీళ్ళు ఏం చేశారు? వీళ్ళేం అండమాన్ దీవుల్లో లేరు కదా, Andhrapradesh లోనే ఉన్నారు కదా, ఆ రోజు ఈ అంశాన్ని ఎందుకు లేవనెత్తలేదు? సరే, ఆ తర్వాత తెలిసింది అంటే ఎవరు చెప్పారు అయోధ్యకు వెళ్ళిన లడ్డూల్లో కల్తీ జరిగింది, జంతువులకు కలిపారన్నది పవన్ కళ్యాణ్కు ఏ వ్యక్తి చెప్పారు, ఏ అధికారి చెప్పారు, ఏ టీటీడీ అధికారి చెప్పారు తేల్చాలి. ఆయన గాలి వ్యాఖ్యలుగా చేసినప్పటికీ కూడా కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీశారు. అయోధ్య ప్రారంభో రా గుడి ప్రారంభోత్సవం సందర్భంగా లడ్డూలు తిన్న వాళ్ళందరికీ ఇబ్బంది కలిగేలా చేశారు. కాబట్టి ఆయన్ని కూడా విచారించాలి అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానమైన డిమాండ్. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ కమిటీలో ఇద్దరు ఉండబోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వమే వారిని ఎంపిక చేయబోతోంది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసిన సిట్టుకు సర్వశ్రేష్ఠ త్రిపాఠి గుంటూరు ఐజీ నాయకత్వం వహిస్తూ వచ్చారు. ఇప్పుడు కొత్త కమిటీలో కూడా త్రిపాఠిని వేస్తారు అన్న ఒక ప్రచారం నడుస్తోంది. అయితే ఈ ప్రచారానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందే ఒక హెచ్చరిక జారీ చేస్తోంది ప్రభుత్వానికి. ఒకవేళ సర్వశ్రేష్ఠ త్రిపాఠిని మళ్ళీ ఈ కమిటీలో కూడా వేస్తే తాము సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని అంబటి రాంబాబు చెప్పారు. నిజానికి చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసిన సిట్టుని సిట్టుకు త్రిపాఠిని నాయకత్వం వహించేలా ఆదేశాలు ఇచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది. ఈయన తెలుగుదేశం పార్టీ మనిషి అని సాక్షి మీడియా ప్రముఖంగా ప్రచురించింది. ఎన్నికలకు ముందు గుంటూరు ఐజీగా ఉన్న పాలరాజును తప్పించి హఠాత్తుగా త్రిపాఠిని తీసుకొని వచ్చి పెట్టారు. పురంధేశ్వరి దేవి పురంధేశ్వరి రికమెండ్తోనే త్రిపాఠిని ఈసీ ఆ రోజు నియమించిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది.
ఈ త్రిపాఠి ఘనా పార్టీ అంటూ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారని ఆ రోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. ఏకపక్షంగా కూటమికి మద్దతుగా నిలిచారని ఈయన ఆరోపణ ఉంది. ఇలాంటి అధికారిని సిట్టుకు నాయకత్వం వహించేలా ఆదేశాలు ఇచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది. ఇప్పుడు స్వతంత్ర SIT పేరుతో supreme court కొత్తగా ఐదుగురు సభ్యులతో కమిటీ వేసేందుకు ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఆ కమిటీలో కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున త్రిపాఠికి కిన అవకాశం ఇస్తే తప్పకుండా సుప్రీంకోర్టుకు వెళ్తామని అంబటి రాంబాబు చెప్తున్నారు. సో ఇప్పుడు ఎవరిని ఎంపిక చేస్తారు ఈ కమిటీలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇద్దరిని అన్నది చూడాలి. సో SIT ప్రధానంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అయితే విచారించాల్సి ఉంటుంది. కొత్త SIT విచారించకపోతే మాత్రం ఈ SIT కూడా ఒక గాలి సిట్టే అన్న అభిప్రాయం అయితే కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొత్తం వివాదానికి బీజం వేసిందే చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు. ఏ ఆధారంతో మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు అన్నది తేల్చాలి. రెండు, పవన్ కళ్యాణ్ ఏకంగా గతంలో ఎప్పుడో జరిగిపోయిన దానికి కూడా అయోధ్యకు పంపిన లడ్డూల్లో కూడా కల్తీ చేసి పంపారని మాట్లాడారు. అది ఇంకా తీవ్రమైన అంశం. ఏ ఆధారంతో మాట్లాడారు? కేవలం రాజకీయ మైలేజ్తోనో నోటికి వచ్చినట్టు ఊహించుకొని మాట్లాడి ఉండి ఉంటే అసలు వీళ్ళు ఆ పదవుల్లో ఉండడానికి కూడా అనర్హులు. అంత బాధ్యతాయుతమైన అంత పెద్ద స్థాయి పదవుల్లో ఉండడానికి కూడా అనర్హులు. ఎందుకంటే ఒక పెద్ద సంక్షోభాన్ని సృష్టించే స్థాయిలో వీళ్ళ ఆరోపణలు ఉన్నాయి. కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీసేలా ఉన్నాయి. ఇవి గాలి మాటలు, ఏదో సరదాగా అన్నాం ఊహించుకొని అన్నామంటే వదిలిపెట్టకూడదు. ఒకవేళ వాళ్ళు అలాగే చేసింటే వాళ్ళపైన కూడా చర్యలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ SIT ఎప్పుడు రంగంలోనికి దిగుతుంది, ఎక్కడి నుంచి దర్యాప్తు మొదలు పెడుతుంది, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ విచారిస్తారా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి సిట్టులో ఇద్దరుగా ఇద్దరు అధికారులు ఎవరు ఉంటారు, ఎవరిని ఎంపిక చేస్తారు అన్నవైతే చూడాలి. ఈ పరిణామాలని బట్టి కూడా ఈ SIT దర్యాప్తు ఏ కోణంలో వెళ్తోంది అన్న దానిపైన కూడా ఒక అంచనాకు రావచ్చు.